రామ్ రామ్ ఫ్రెండ్స్, ఒకప్పుడు ఎక్కడ ఎప్పుడు బాంబు పేలుతుందో తెలియని పరిస్థితి. దేశంలోకి ఉగ్రవాదులు విచ్చలవిడిగా ప్రవేశించేవాళ్ళు. ఈ దేశ ప్రజల ప్రాణాలు తీయడానికి ఎన్నో పేలుళ్ళు. కాంగ్రెస్ పాలనలో బాంబు పేలుళ్ళు, ఆర్మీ అన్నల మీద రాళ్ల దాడులు. ఉగ్రవాదానికి మతం లేదు, కానీ ఉగ్రవాదులందరూ ఎవరు? ఏ దేవుడి పేరు, పుస్తకం పేరు చెప్పి చేస్తున్నారు? ఏ పార్టీ వీళ్ళకి కొమ్ము కాసింది? ఒకే రోజు దేశంలో జరిగిన రెండు బ్లాస్ట్లకు సంబంధించిన తీర్పులు వచ్చాయి. ఒకటి దిల్సుఖ్ నగర్ బాంబు పేలుళ్ల కేసు. ఈ కేసులో తెలంగాణ హైకోర్టు తీర్పు ఇచ్చింది నిన్న. పేలుళ్లకు పాల్పడిన ఐదుగురికి ఉరిశిక్ష ఖరారు చేసింది. ఈ కేసులో నిందితులుగా ఉన్న ఐదుగురు ఉగ్రవాదులకు ఎన్ఐఏ కోర్టు ఎప్పుడు తీర్పు ఇచ్చింది, దాన్ని ఈ రోజున హైకోర్టు సమర్థించిందనమాట. అఖ్తర్, జియావుర్ రెహమాన్, తహసీన్ అఖ్తర్, యాసిన్ భత్కల్, అజాద్ షేక్ల అపీల్ను కొట్టివేస్తూ తాజాగా హైకోర్టు తీర్పును వెలువరించింది. ఇది ఉగ్రవాదంపై న్యాయ పోరాటంలో ఒక ముఖ్యమైన ముందడుగు అని జస్టిస్ కె లక్ష్మణ్ గారు, జస్టిస్ పి శ్రీ సుధలతో కూడిన ధర్మాసనం పేర్కొంది. రెండు వేల పదమూడులో దిల్సుఖ్ నగర్లో బాంబు పేలుళ్లు జరిగాయి. టూ థౌజండ్ థర్టీన్ ఈ బ్లాస్ట్లో పద్దెనిమిది మంది మృతి చెందారు, నూట ముప్పై మంది తీవ్రంగా గాయపడ్డారు. ఒక గర్భిణీ స్త్రీ కడుపులోని శిశువు కూడా ఉంది చనిపోయిన దాంట్లో. ఈ కేసును విచారించిన N I A fast track court twenty సిక్స్టీన్లో మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాది యాసిన్ భత్కల్ సహా ఐదుగురికి మరణశిక్ష విధిస్తూ తీర్పును వెలువరించింది. ట్వంటీ సిక్స్టీన్లో, థర్టీన్లో జరిగింది, సిక్స్టీన్లో తీర్పు వచ్చింది. హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్ అనే రద్దీగా ఉండే ప్రాంతంలో ఒక భయంకరమైన ఉగ్రదాడి ఇది. ఈ ఘటనలో రెండు బాంబులు పేలాయి. ఒకటి బస్ స్టాప్ సమీపంలో, ఇంకొకటి ఏవన్ మిర్చి సెంటర్ దగ్గర. ఇవి ఒకదానికొకటి వంద మీటర్ల దూరంలో ఉన్నాయి. ఈ దాడిని ఇండియన్ ముజాహిద్దీన్ అనే ఉగ్రవాద సంస్థ నిర్వహించింది. ఇంప్రూవ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైజెస్ ఐఈడీస్ ఉపయోగించి తయారు చేశారు బాంబులు. వీటిలో ఇనుప మేకులు, బోల్టులు, అమోనియం నైట్రేట్ వంటి వాటిని ఉపయోగించారు. ఎందుకంటే గాయాలు మరింత తీవ్రంగా ఉంటాయంట ఇవి వాడితే. అంతమంది ప్రాణాలు తీసిన వాళ్ళకి శిక్ష పడింది అని సంతోషించాలా? ఇన్నేళ్ళకి పడింది అని బాధపడాలా?
ఆజ్ భీ కభీ యాద్ ఆ జాయే తో డర్ లగ్ జాతా హై. ఇప్పటికి కూడా గుర్తొస్తే ఆ రోజు ఇంకా భయం ఉంటుంది, వెన్నులో వణుకు పుడుతుంది అని చెప్తున్నాడు ఒక ఆయన. మా బ్రదర్కి వేలు పోయింది, మా బావకి చెవుడొచ్చింది, మా కజిన్ చాలా విపరీతంగా గాయపడ్డాడు. One lakh one lakh rupees అంటే ఒక లక్ష రూపాయలు ఇస్తామన్నారు, కానీ ఎవరూ ఇవ్వలేదు ఇప్పటివరకు. పన్నెండు సంవత్సరాలు వాడు హ్యాపీగా బతికాడు అని చెప్పి చెప్పుకొస్తున్నారు ఈ రోజున.
ఇదే రోజున ఇంకో తీర్పు కూడా వచ్చింది వేరే రాష్ట్రంలో జైపూర్ బ్లాస్ట్ల గురించి. రెండు వేల ఎనిమిది మే పదమూడవ తేదీన జైపూర్ నగరంలో సాయంత్రం ఏడున్నర గంటల సమయంలో వరుస బాంబు పేలుళ్లు సంభవించాయి. ఈ దాడులు నగరంలోని జన సమూహం ఎక్కువగా ఉండే ప్రాంతాల్లోనే చూస్ చేసుకుని చేశారు. మొత్తం నైన్ బాంబ్స్ పేలిస్తే దాంట్లో ఒకటి మాత్రం పేలలేదు. సైకిళ్ల మీద లేదా సమీపంలో ఉన్న వస్తువుల్లో అమర్చబడినట్లు తెలిసింది. కేవలం పదిహేను నిమిషాల వ్యవధిలోనే ఎనిమిది బాంబులు పేలాయి. ఎంత పెద్ద ఎత్తున జరిగింది అంటే డెబ్బై ఒక్క మంది ప్రాణాలు పోయాయి, రెండు వందల మందికి పైగా గాయపడ్డారు.
ఈ దాడుల వెనుక కూడా భారతీయ ముజాహిద్దీన్ అనే ఉగ్రవాద సంస్థే ఉంది. ఇప్పుడు పదహారు సంవత్సరాల తర్వాత కోర్టు నలుగురికి షాబాజ్ హుస్సేన్, సర్కార్ ఆజ్మీ, మొహమ్మద్ సైఫ్, సైఫుర్ రెహమాన్ జీవిత ఖైదు శిక్ష విధించింది. అంతమంది ప్రాణాలు తీస్తే రెండు వందల మంది కాళ్ళు చేయి పోయి నడవలేక వికలాంగులుగా మారి పడుకోలేక ఏమి చేయలేక దుర్భర పరిస్థితిలో జీవనం సాగిస్తుంటే వీళ్ళు హ్యాపీగా మూడు పూటలా ఫ్రీగా తిండి తింటూ బతికేస్తున్నారు మన దేశంలోనే. విచారణ సమయంలో జీవిత ఖైదు వేస్తే తీర్పిచ్చినప్పుడు ఒక ఒక రాక్షస నవ్వు నవ్వారట. కొంచెం కూడా రిగ్రెట్ లేదు అంతమందిని చంపేశామని. ఎందుకంటే వాళ్ళు నమ్మేది అదే కదా, మేము చేసి జన్నతికి వెళ్తాం, డెబ్బై రెండు కన్నెలు వస్తారు అని సంతోషంగా ఉన్నారు. Mumbai nineteen ninety three bomb పేలుడులో ఉగ్రవాది ఫిరోజ్ ఖాన్ ప్రజల డబ్బులతో బిర్యానీ తింటున్నాడు. టూ ఫిఫ్టీ సెవెన్ మంది ప్రాణాలు కోల్పోయారు, వెయ్యి మందికి పైగా గాయపడ్డారు, వికలాంగులయ్యారు. ఇలాంటి శిక్షలు వేస్తే, ఇంత ఆలస్యం చేస్తే నేరస్తులకు భయం ఉంటుందా? అరబ్ దేశాల్లోలా మన దేశం కూడా కఠినమైన శిక్షలు వేస్తే కానీ ఇలాంటివి చేయాలంటే భయపడతారేమో. కానీ కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇంత ఈజీగా తిరిగేసిన వాళ్ళు, ఇంత ఈజీగా మనుషుల్ని పైకి పంపించేసిన వాళ్ళు, ఇంత దారుణంగా ప్రవర్తించిన వాళ్ళు మోదీజీ వచ్చాక ఎక్కడికి వెళ్ళిపోయారు? ఏమైపోయారు? డీమానిటైజేషన్ వల్ల వీళ్ళకి ఫండింగ్ తగ్గిపోయిందని మీకు అర్థమవుతుందా? ఆ డీమానిటైజేషన్ని కూడా కాంగ్రెస్, టీఆర్ఎస్ అందరూ కలిసి ఎందుకు చేశారు, ఎందుకు చేశారు, ఎందుకు చేశారు అన్నారు. దానివల్ల నా ఎంత టెర్రర్ ఫండ్ ఫండింగ్ తగ్గింది. అన్నీ మర్చిపోతాం మనం, మతిమరుపు అనే రోగం ఉంది కదా, అవన్నీ మర్చిపోతాము. కానీ ఎవరు ఉన్నప్పుడు ఇవన్నీ జరిగాయో అది మర్చిపోయి మళ్ళీ వాళ్ళకే ఓట్లేసి వాళ్ళనే గెలిపించుకుంటాం. కసాయి వారిని నమ్మిన మేకలా ప్రజలు మళ్ళీ కాంగ్రెస్కే ఓటు వేయడం ఏదైతే ఉందో నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్. నిజంగా ఎన్నాళ్ళని మౌనానికి మూతి బిగించి ముడుచుకుంటావు? మాట్లాడటం నేర్చుకో, నిగ్గతీసి ప్రశ్నించడం నేర్చుకో, ప్రజలకి నిజాలు తెలియజేయడం నేర్చుకో, మతిమరుపు అనే రోగానికి మందు వేయడం నేర్చుకో. కన్న తల్లి కడుపులో తన్నిన వాడెప్పటికీ బాగుపడడు, అది ఏ మతమైనా. జై భారత్, జై హింద్. Never forgive, never forget.